నంద్యాల జిల్లా నంద్యాలను ముంచెత్తిన తుఫాను కాలనీలు జలమయం. ఇళ్లల్లోకి వర్షపు నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న వరద నీరు, ఉధృతంగా ప్రవహిస్తున్న కుందు నది, వెక్కిలేరు, పాలేరు వాగులు. వరద హెచ్చరికలు జారీ చేసిన రెవెన్యూ, మున్సిపల్ అధికారులు.
ఆ, కమిషనర్ వచ్చినా ఎవడొచ్చినా ఎన్ని పట్టించుకొని పట్టించుకోకుండా ఉండరు. ఏం చేయాలి? ఆ, ఈ రోడ్లు వేసిపోయినారు తాతకులానికి. అక్కడ నీళ్ళు అక్కడనే, ఇక్కడ నీళ్ళు. నిన్న నాగబాబు చంపిన సార్, రేతులు వచ్చింది పాము ఇంట్లోకి. ఏం చేయాలి? సన్న పిల్లలు ఉండరు, కింద వండుకోనిక లేదు. మా ఇంట్లో చూస్తున్నాను సార్ ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మేము అబద్ధం చెప్తే మీరే తీసుకుని రండి. ఈ మొత్తం ఈ ఆరు ఇండ్లు వచ్చినాయి. ఈ మూడు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంతే సార్ మాకు.
వర్షాలు పడినప్పుడల్లా ఇదే పరిస్థితేనా?
ఎక్కడి ఊర్లు మారినాయి మాకు. ఇంత టౌన్లో ఉండి కూడా మాకు ఇండ్లు మారకుండా ఉండదు. గవర్నమెంట్ ఇచ్చినా అని మేము అట్నే పట్టకపడతా ఉండం. మాకు ఎప్పుడు సాయం చేయదు. ఏం కథను యా పుణ్యాతకుడు వచ్చాడో ఆ ఎవరు చేయకుండా ఉండు.
చూడు ఇట్లా ఉంది, ఇది రోడ్లు లేవు, రోడ్లు లేవు, రోడ్లు లేక నీళ్ళు చూడు ఇళ్ళలో పోయి పిల్లలు పురుగులు పాములు. అసలు ఇక్కడ ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు కూడా ఇక్కడికి. చెప్తేనే పలుకుతారు, చూస్తారు, పోతారు, మళ్ళీ పోతారు అంతే. చిన్న చిన్న ఊర్లోకి పల్లెటూరులోకి రోడ్లు వేసి బ్రహ్మాండంగా ఉండే. ఇక్కడ చూడు ఎట్లున్నది జనం. ఆడ మా ఇల్లు మునిగిపోయి పిల్లలు అందరూ వచ్చి ఆడ వేసినారు రోడ్డు మీద. అర్ధరాత్రి వచ్చింది నీళ్ళు వెళ్ళ.
వర్షం పడినప్పుడల్లా ఇదే పరిస్థితా మీకు?
వర్షం అన్నప్పుడు ఇదే మరి ఇంకా ఎత్తి పోసుకోవాలి, ఎక్కడికైనా పండుకుంటే ఇంకా కొట్టుకోవాల్సింది. మేలుగా ఉండి తీసుకుపోవాలి పిల్లల్ని బయటికి.
అధికారులు వచ్చినారమ్మా.
ఆ? ఎవరు వచ్చారు, ఎవరు వస్తారు, ఎవరు వచ్చారు కానీ ఎవరు వస్తారు, ఎవరు రారు చూస్తారు. ఒకసారి ఈసారి వచ్చిన బాగానే వాళ్ళు అప్పుడు చూసిపోయాడు అంతేగాని ఇంకేం రాలప్పటి నుంచి ఈసారి వచ్చినాడు అప్పుడు. ఆ? కనీసం అంటే రోడ్లు అంటే వేయాలి కదా సార్, కాలువలు అంటే రోడ్లు అంటే సిడుగులు.
సార్ ఈడంటే ఎందుకు సార్ ఆడికి రాండి సార్, ఇళ్ళకి ఎన్ని వచ్చినాయి.
ఏం ఏరియా ఇది?
ఆడికి పోండి, పిల్లోళ్ళు ఎందుకు ఈడ?